భారతదేశం వేదభూమి. అంతేకాదు, వేదాల నుంచే ఆయుర్వేదం పుట్టిందని చెప్తారు. ఇందుకు నిదర్శనం మన దేశంలో ఉండే ఔషధ మొక్కలు. ఈ వేదభూమిలో పెరిగే ప్రతి మొక్క, చెట్టు ఎన్నో ఔషధాలు నిండి ఉంటాయి. ఆయుర్వేద వైద్యంలో మూలికలతో తయారు చేసిన ఔషధాలతో ఎన్నో ప్రాణాంతక వ్యాధుల్ని నయం చేయటానికి ఉపయోగిస్తారు. మొక్కలే కాదు, వాటి నుంచి లభించే పండ్లు, ఆకులు, వేర్లు, బెరడు కూడా ఔషధాలు నిండి ఉంటాయి. ఇలాంటి ఔషధాలు కలిగిన ఓ ప్రత్యేకమైన పండు గురించి ఈరోజు తెలుసుకుందాం. అరుదుగా లభించే పండ్లలో నోని పండు ఒకటి. ఇది ఔషధాల నిధి. దీనిని ఇంగ్లీష్లో ఇండియన్ మల్బారీ లేదా నోని అంటారు. నోని మొక్క శాస్త్రీయ నామం మొరిండా సిట్రిపోలియా. నోని మొక్కలు చిన్న చెట్లు లేదా పెద్ద పొదలుగా పెరుగుతాయి. దీని పండ్లు గుండ్రంగా, మృదువుగా ఉంటాయి. నోని ఫ్రూట్ పండినప్పుడు దాని రంగు లేత పసుపు నుండి బంగారు రంగులోకి మారుతుంది. నోని పండు ఆకులు, వేర్లు, బెరడు అన్నింటినీ మందులు, ఆహార పదార్థాల్లో ఉపయోగిస్తారు. నోనిలో సహజ చక్కెర నియంత్రణ లక్షణాలు ఉన్నాయి. ఇవి రక్తంలో చక్కెరను స్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతాయి. నోని పండ్ల రసం క్రమం తప్పకుండా తాగటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. నోనిపండు గుండె ఆరోగ్యానికి దేవుడిచ్చిన వరమని చెప్పవచ్చు. నోనిపండు జ్యూస్ తీసుకోవటం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీనివల్ల గుండెపోటు ప్రమాదం తగ్గుతుంది. గుండె రోగాలకు చాలా మంచిది. బరువు తగ్గటానికి కూడా నోని ఫ్రూట్ మంచి ఆప్షన్. నోనిపండు జ్యూస్ చెడు కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. ఇది శరీరంలోని అదనపు కొవ్వును కరిగిస్తుంది. నోని పండ్ల రసం చర్మాన్ని ఆరోగ్యంగా మరియు ప్రకాశవంతంగా చేయటంలో సహాయపడుతుంది. నోని జ్యూస్ తాగటం వల్ల ముడతలు తగ్గుతాయి. ఇది జుట్టుకు కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్ వంటి సమస్యల్ని తగ్గిస్తుంది.